షాలోమ్, మీ అందరికీ సమాధానం కలుగునుగాక. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. వారమంతా దేవుడు మనల్ని కాచి కాపాడారు. గత ఆదివారం నుంచి ఆదివారం వరకు తన అమూల్యమైనటువంటి రెక్కల చేత మనల్ని కాచి కాపాడి మరొక ఆదివారం ఇచ్చారు. ఈరోజు ప్రభు మనందరికీ ఇచ్చిన ఈ ఆదివారపు వాగ్దానము 92వ కీర్తన 13వ వచనం. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని మందిరములో వర్ధిల్లుదురు. ఒక చిన్న మొక్కను ఎక్కడైనా నాటామనుకోండి, దానికి నీరు పోసినప్పుడు, సూర్య రశ్మి దాని మీద తగిలినప్పుడు, ఎరువేసినప్పుడు ఆ చిన్న మొక్క కొన్ని దినాల తర్వాత పెద్ద మొక్కగా అవుతుంది, వృక్షం అయిపోద్ది. దేవుని మందిరంలో నీవు నీ భార్య, నీవు నీ పిల్లలు నాటబడితే వాక్యం అనే ఎరువు చేత, ప్రార్థన అనే నీరు చేత, దేవుడు పరిశుద్ధాత్మ అనేటువంటి ఆ సూర్య రశ్మి నీకు తగిలి నీవు వర్ధిల్లుతావు, వర్ధిల్లుతావు, వర్ధిల్లుతావు. దేవుని మందిరంలోంచి నువ్వు వర్ధిల్లుతావు. సంఘానికి వచ్చిన తర్వాత దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుని మందిరమే వర్ధిల్లే స్థలం. దేవుని మందిరంలో నాటబడితే బైబిల్ సెలవిస్తుంది, నేనైతే దావీదు అంటాడు, నా దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అన్నాడు. ఎందుకు ఒలీవ చెట్టుతో పోల్చాడు అంటే, ఒలీవ చెట్టు ఎక్కువ కాలం బ్రతుకుతుంది, ఒలీవ చెట్టుకు జీవం ఉంది, ఒలీవ చెట్టు రసం, ఒలీవ చెట్టు ఆయిల్ మానవునికి ఎంతో ఉపయోగం. ప్రియులారా, అలా నీవు వర్ధిల్లాలి అన్నా, అలా నీవు అభివృద్ధి చెందాలి అన్నా, నువ్వు నాటబడే స్థలం దేవుని మందిరం అయి ఉండాలి. నువ్వు వాక్యం వింటూ వాక్యానుసారంగా నడుచుకుంటే, వాక్యాన్ని వెంబడించగలిగితే, వాక్యపు లోతుల్లోనికి నువ్వు వెళ్ళగలిగితే, ఒక్క ఆదివారం నీ కుటుంబంతో దేవుని మందిరంలో గడపగలిగితే, ఈరోజు ప్రభు యొక్క సన్నిధిలో ఉండగలిగితే, నిజంగా ప్రభు నిన్ను వర్ధిల్ల చేస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. 5 రొట్టెలు 2 చేపలు నాకు తెలిసి ఒకరికి కూడా సరిపోవు అవి. చిన్న అబ్బాయి తెచ్చుకున్నాడు. కానీ 5,000 మంది తినగా ఇంకా 12 గంపలు మిగిలాయి. ఎంత వర్ధిల్లత కనబడదు చూడండి. అయ్యా, రాత్రుల్లో మేము ప్రయాసపడ్డాం, ఒక చేప కూడా మాకు పడలేదన్నారు శిష్యులు. అయినను నీ మాట ప్రకారంగా వల వేస్తామని మేయగా ఎప్పుడు చేపలు రాసి చూడనటువంటి పేతురు, యోహాను, సీమోను, ఆంద్రేయులు అందరూ కూడా గొప్ప చేపలు, 153 గొప్ప చేపలని బైబిల్ గ్రంథంలో యోహాను సువార్తలో ఉంది. ప్రియులారా, ఎంత వర్ధిల్లతో చూడండి, ఎంత ఆశీర్వాదమో చూడండి, ఎంత దీవెనో చూడండి. ఎక్కడ నాటబడితే ఇవన్నీ వస్తాయంటే, ఆదివారం నాడు పునరుద్ధాన దినమందు నీ కుటుంబం అంతా దేవుని మందిరంలో నాటబడి వాక్యం అనేటువంటి ఆ ఎరువు నీకు తగిలినప్పుడు, ప్రార్థననే ఆ నీరు లోని నువ్వు వచ్చినప్పుడు, సూర్యరశ్మిని ఆత్మతో నువ్వు నింపబడి అభిషేకింపబడినప్పుడు ఖచ్చితంగా నా దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ఈ ఆదివారపు ఆరాధనలు, దీవెనలు, మేలులతో నా దేవుడు నిన్ను నింపునుగాక. యేసు నామములో ముందుకు వెళ్ళిపోదువుగాక. God bless you. ఈ మాటలు నీకు నీ కుటుంబానికి నా దేవుడు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్.